నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారికి, పొలిట్ బ్యూరో సభ్యుడు ఆయన శ్రీనివాసులరెడ్డి గారు తెలియజేయడం ఏమనగా, గత సంవత్సరం జరిగిన ఎన్నికల ముందు ఉక్కు ప్రవీణ్ రెడ్డి గారికి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి కురుక్షేత్ర సంగ్రామం జరిగింది. ఆ కురుక్షేత్ర సంగ్రామంలో నందం సుబ్బయ్య అనే ఒక బీసీ నాయకుడు చనిపోవడం, చంపడం జరిగింది. దానికి బదులుగా మన ఉక్కు ప్రవీణ్ రెడ్డి గారు కూడా కౌంటర్గా బెనజీర్ అనే పిల్ల, ఎస్సీ పిల్లని ఈయన ప్రవీణ్ రెడ్డి గారు కూడా నరికించడం జరిగింది కౌంటర్. బట్ ఏమంటే తెలుగుదేశం ఎన్నికలు గత ముందు బాగా కష్టపడినాడు ప్రవీణ్ రెడ్డి, పార్టీని కొట్టుకుపోయేదాన్ని నిలబెట్టాడు. అంతవరకు ఓకే, నో ప్రాబ్లం. కష్టకాలంలో పార్టీని నడిపించింది ఆయనే. కానీ అనివార్య కారణం వల్ల పార్టీ హైకమాండ్ దృష్టిలో ఉక్కు ప్రవీణ్కి ఇస్తే ఓడిపోతానని ఆలోచనతో ప్రవీణ్ రెడ్డి గారికి ఏమన్నా పెద్ద ఆయన వరదారెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన వాళ్ళంతా అంతా చేసుకుని ఈయనకి ఇచ్చారు. కానీ ఆయనకు టికెట్ రాలేదని ఆవేశము, ఆక్రోధంతో, ఆయన చిన్నపిల్లవాడు, ఇంకా భవిష్యత్తు ఉంది ఆయనకు. ఎప్పుడైనా కాబోయే రోజుల్లో ఎప్పుడైనా ఎమ్మెల్యే అయ్యేటోడే. కానీ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం నాయకులను గంపగుత్తగా వైఎస్ఆర్ పార్టీ నాయకులైన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి అమ్మడం జరిగింది. కానీ గతం అంతా మర్చిపోయారు. ఈయన ఇంటి మీద దాడి చేసి బెనజీర్ను నరికించుకుంటారు, ఒక లక్ష్మీదేవి అనే మహిళను జైలుకు పంపించిరి, ఈయన 10 కేసుల్లో 15 కేసులు రిమాండ్ పంపించిరి. అవన్నీ అయిపోయినాయి. బీసీలు చచ్చిపోయారు, ఎస్సీలు దెబ్బలు తగిలేరు, జైలు పోయి మహిళలు. కానీ లాస్ట్కి వచ్చేందుకు రాజకీయ వ్యభిచారం చేసి రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి ఈయన ప్రత్యక్షంగా వీధిలో తిరిగినాడు, కోకటంలో తిరిగినాడు, కమలాపురం తిరిగినాడు, బద్వేలు తిరిగినాడు, ప్రొద్దుటూరులో తిరిగినాడు, అందరికీ ఫ్యాన్ ఒకటేమని చెప్పినాడు. పోనీ అది పోనీ, ఇప్పుడు సంవత్సరం అయింది ఎలక్షన్లు అయిపోయి, పార్టీలో రకరకాలుగా జరుగుతుంటే ఏనాడైనా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మీద కానీ జగన్మోహన్ రెడ్డి మీద కానీ ఒక్క ప్రెస్ మీట్ ఉందా? లేదు. ఏమనంటే నాకు లోకేష్ దగ్గర ఉంది, నాకు లోకేష్ చెప్పినాడు, నాకు కార్పొరేషన్ చైర్మన్ వస్తుంది, మళ్ళీ చెప్తా అందరు కదా ఆయన బెదిరిస్తున్నాడు. ఈయన ఏమంటాడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, మేము రెడ్డి గారు అంతా ఒకటే, బీసీలు కానీ ఎస్సీలు కానీ మా మీద తిరగబడకూడదు, మేము ఎప్పుడైనా ఒకటే వాళ్ళమే అని ఈయన చెప్తున్నాడు. ఈ రోజు కూడా మీ సమక్షంలో కొంతమంది ఉండింటారు, నా గురించి కొన్ని బెదిరింపు మాటలు మాట్లాడినంట. కానీ ఆయన తాటాకు చెప్పులు నేను భయపడను. ఏం బీసీలు మాట్లాడకూడదా? మీరు మీరు రాజీగా అంటే ఎవరు తింటారు? పెద్ద ఆయన కూడా రాజీరా? తెలుగుదేశంలో మాకేం ఇబ్బంది? మేము ఏ పార్టీలో ఉన్నా కూడా మేము బ్రహ్మంగారి కాడ సిద్ధయ్య గారు ఎంత నమ్మకంగా ఉంటారో ఏ పార్టీ నాయకుని కన్నా ఆ పార్టీలో అట్లే ఉంటాం. కాబట్టి దయచేసి మేము హైకమాండ్ తెలియజేసేది ఏమంటే, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఉక్కు ప్రవీణ్ గురించి విచారించండి. విచారించి ఆయన ఎందుకు కమిటీలో తీసుకున్నారు?
పార్టీకి వ్యతిరేకం చేసిన పెద్ద ఆయన ఓడించడానికి చేసిన మీరు ఎందుకు తీసుకున్నారు? దయచేసి ఇప్పటికైనా విచారణ జరిపి ఆయన పార్టీలో నుంచి దీంట్లో నుంచి మామూలుగా సస్పెండ్ చేయాలి ఇప్పటికే. మళ్ళీ కమిటీలో వేసుకున్న పార్కింగ్ కమిటీని దయచేసి ఇప్పటికైనా ఉక్కు ప్రవీణ్ మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం.